అందరికీ గుడ్ ఈవినింగ్. మొత్తానికైతే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక రావడం జరిగింది. ఎప్పుడు ఎప్పుడెప్పుడు అని అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటే ఉమ్మడి warangal, khammam, nalgonda పట్టభద్రులంతా కూడా ఎదురు చూస్తూ ఉంటారు. పోయినసారి ఏమో ఓట్లు ఎక్కువ ఉన్నాయి, ఈసారి తక్కువ ఉన్నాయి. మరి ఈసారి మరి దొంగ ఓట్లతో వస్తుర్రా, దొంగ నోట్లతో వస్తుర్రా, నోట్ల కట్టలతో వస్తూ ఉన్నారో నాకు తెలియదు. కానీ క్లియర్గా శ్రీకాంత్ రెడ్డిగా నేనైతే గత ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో కూడా ముప్పై నాలుగు నియోజకవర్గాలు గతంలో తిరిగి ఉన్నా కాబట్టి ఏదైతే ఆ పాదయాత్రలో కానీ, అంటే teenmar mallanna చేస్తున్నటువంటి పాదయాత్ర క్రమంలో చూస్తున్నటువంటి క్రమంలో అనేక సమస్యల పైన అవగాహన ఉన్నది కాబట్టి తర్వాత కూడా తదనంతరం మీడియా ఛానల్స్ ద్వారా అనేకమైనటువంటి సమస్యల్ని ప్రజల ముందు ఉంచినటువంటి నేపథ్యంలో నేను మీ ముందుకు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ ముందుకు రాబోతా ఉన్నా. ఏంటంటే ప్రజావాణి పార్టీ తరపు నుంచి నామినేషన్ దాఖలు చేయడం మొదటి రోజే దాఖలు చేయడం జరిగింది. నామినేషన్ ఈరోజు మొదటి రోజే నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా క్లియర్గా ఈ నామినేషన్ వేయడానికి గల ప్రధాన కారణం ఏంటంటే ఇవాళ నిరుద్యోగుల్ని కానీ ఏ విధంగా మోసం చేస్తూ ఉన్నారు, క్లియర్గా నిరుద్యోగుల్ని ఏ విధంగా మోసం చేస్తూ ఉన్నారు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు బహుజనవాదం ఎత్తుకొని వచ్చి ఆ సిద్ధాంతం ఈ సిద్ధాంతం అని చెప్పి, ఇంకొకటి లొటపీసుల ముచ్చట్లు ఎన్నో చెప్పి, ఇక ఇట్లా చిట్టాలు ఉంటాయి, ఇగో ఇదంతా చిట్టా దొరికింది అని ఏదో ఇంట్లో లోపల ఉన్న డిక్షనరీలో పాత పుస్తకాలు తీసుకొచ్చి ఇట్లా చూపెట్టి నీ చిట్టా ఉందిరా బాబు అని చెప్పి డైరెక్ట్గా బెదిరించుడు, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా అనేకం చేసిర్రు. అవన్నిటికి కూడా క్లియర్గా అట్రాక్ట్ అయినటువంటి ప్రజలంతా కూడా ఆదరించారు. అంటే మా కోసం మాట్లాడుతూ ఉన్నారు. కానీ క్లియర్గా నేను ఒకటే చెప్తా ఉన్నా, అంటే ఏది ఒకరిని కించపరచడం, దూషించడం అవన్నీ పక్కన పెడితే, అటువంటి అన్ని అటువంటి కార్యక్రమాలన్నీ కూడా పక్కన పెడితే ఇక ఓట్లు చీల్చడానికి వచ్చేటోళ్ళు, పేల్చడానికి వచ్చేటోళ్ళు అనేది ప్రజలందరికీ తెలుసు. ఇంకొక పక్కన నేను గెలుస్తా, బరాబర్ గెలుస్తా అని ఎవరైతే చెప్తా ఉన్నారో అదంతా ధీమా ఒకసారి ఆలోచించుకోవాలి. గత గత ఎన్నికలలో ఏ విధంగా ఉన్నది, ఇప్పుడు ఎన్నికలు ఏం జరుగుతూ ఉంది, గతంలో ఏం చేసిర్రు, ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఒక్కొక్కరి కాడి ఇక నాయకుల మెప్పు పొందడం కోసం గతంలో పనిచేసిన ముఖ్యమంత్రి జీతగాడైతే మరి ఇప్పుడు పనిచేసే ముఖ్యమంత్రి ఏమవుతాడు? ఇప్పుడైనా అంటే ఇప్పుడు ఆయన ఓనర్, అప్పుడు ఆయన జీతగాడు. ఎందుకంటే అప్పుడు ఏమనలే కాబట్టి మరి అట్లాంటి కార్యక్రమాలు జరిగినాయి అంటే ఏమన్నా అంటే అరెస్టులు అయినాయి అంటారు. ఇవన్నీ అంటే నిరుద్యోగులను అయితే నిరుద్యోగులకు ఏమన్నా ఒరిగిందా? మీ మీ ముచ్చట మీ మీ అన్నీ కూడా పక్కన పెడితే నిరుద్యోగులకు కానీ విద్యార్థులకు కానీ ఏమన్నా ఒరిగిందా? ఇవాళ నల్గొండ జిల్లాలో నామినేషన్ వేయడానికి పోతే అక్కడ విద్యార్థులంతా క్యూ కట్టిర్రు. ఏదైతే నిరుద్యోగులంతా అక్కడ కూర్చున్నారు, ఏది మాకు పుస్తకాలు కావాలి, గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చింది, బీసీ స్టడీ సర్కిల్లో పుస్తకాలు లేవు మాకు అని క్లియర్గా వాళ్ళు బతిలాడి వచ్చి కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నారు. మరి ఇదే నాయకులంతా కూడా పోయి ఎందుకు వాళ్ళకి న్యాయం చేయలేకపోతా ఉన్నారు, పుస్తకాలు కొనియలేకపోతా ఉన్నారు? కనీసం ప్రిపేర్ అవుతారా నాయన అంటే నాలుగు పుస్తకాలు కూడా కొనియలేకపోతా ఉన్నటువంటి ఈ నాయకులు అవసరమా? ఎందు ఎందు ఏం చేస్తా ఉన్నారు వీళ్ళంతా కూడా? మళ్ళీ ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికలు రాబోతున్నటువంటి నేపథ్యంలో మేము ప్రతి ఒక్కరు కూడా చాలామంది ప్రగల్భాలు పలుకుతూ మేము గెలిపిస్తాం. మరి గతంలో మండలిలో నన్ను నన్ను మండలికి పంపిస్తే కుర్చీలు తీసి అవతలు ఇసిరేస్తా, మళ్ళీ అవతలేస్తా అని చెప్పినటువంటి నాయకులంతా ఎడిపోయారు. ఇవాళ మరి ప్రభుత్వం వచ్చినటువంటి నేపథ్యంలో మరి వాళ్ళని అడగొచ్చు కదా, మరి ఫార్టీ సిక్స్ జీవో అని చెప్పారు కదా. ఇవాళ చాలామంది కూడా నామినేషన్ వేసిన తర్వాత నాకు అంటే చాలామంది చూసి ఫోన్ చేసిన నేపథ్యంలో అసలు ఆ ఫార్టీ సిక్స్ జీవో గురించి చాలామంది కూడా ఇబ్బందులు పడుకుంటా అసలు ఇక దాన్ని వదిలేసిన మేము ఆ వల్లగాట్లే అని అంటే చాలామంది పోరాడుతున్నప్పటికి కూడా ఇంకొందరు అసంతృప్తికి గురై నిరాశకు లోనై అట్లనే ఉంటా ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నారు. నిరుద్యోగులు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏందో ఒకసారి ఆలోచించాలి. కాబట్టి ఇవన్నీ పోవాలంటే నిరుద్యోగులారా మీరు మీకు ఒకటే చెప్తా ఉన్నా, ఇక ఒక ఆయన ఇండిపెండెంట్ చేస్తున్నా ఇంకోటి చేస్తున్నా కాదు, ప్రజావాణి పార్టీ అభ్యర్థిత్వంతో ప్రజావాణి పార్టీ మద్దతుతోటి ఈరోజు నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. నన్ను క్లియర్గా మీరు చూస్తూ ఉన్నారు, ఏ ఏనాడు కూడా ఏనాడైనా ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి, ఎక్కడ సమస్య ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే అక్కడికి వెళ్ళి మరి ప్రతిదీ కూడా ప్రజ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి ముందు ఉంచినా కాబట్టి ఇవాళ నా వెంట మీరు మద్దతుగా ఉంటారని. ఇక ఇవాళ కాకుండా అంటే ఇక ఎప్పుడు ఉంటారు, ఇక మాట అట్లాంటి మాటలు అనకూడదు. కానీ ఇంకో రకంగా అంటే ఇక ఇక అంటే ప్రాణాలు పోయిన తర్వాతనే మద్దతు ఇవ్వడానికి కార్యక్రమాలు కంకణం కట్టుకుంటారు. ఒకసారి అంటే నీ ఇంట్లో కష్టం వచ్చినప్పుడు ఒక రకంగా, ఇంకొకరి ఇంట్లో కష్టం వచ్చినప్పుడు ఒక రకంగా కాదు. ఇవాళ అవతలని ఇంట్లో కష్టం రావచ్చు, రేపు నీ ఇంట్లో రావచ్చు, తర్వాత ఇంకో ఇంట్లో రావచ్చు. ఇవాళ నాయకులు కూడా ఇంకో కొంతమంది అధికారులు కూడా ఏమనుకుంటారంటే ఇక మాకు జాబ్ ఉంది కదా ఏం కాదు, అరే బాబు అటుపోరా ఇటుపోరా అని మాట్లాడతారు. రేపు వీని జాబ్ పోయినాక వీని కొడుక్కో ఇంకోనుకో నౌకరు రాకుండా వాడు కూడా అదే ఆఫీస్కి పోతే అరే బాబు పోరా బాబు రారా బాబు ఆ చెప్పు తీసి ఇడిపెట్టరా లేదంటే ఈ చెప్పు తీసి నెత్తిన పెట్టుకోరా అనేటటువంటి కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి అధికారం శాశ్వతం కాదు. ఏదైతే మీరు ఉద్యోగాలు కానీ ఏదైతే మీకు ఉద్యోగం ఉంది ఇంకొక రకంగా ఏదో ప్రత్యేక హోదాలు అనుకున్నా అంటే మీ తర్వాత తరానికి ఉండొచ్చు ఉండకపోవచ్చు. అది ఇప్పుడు నీకు వచ్చింది, నువ్వు కష్టపడి చదువుకున్నావు వచ్చినావు, దానికి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత నీకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క నాయకునికి మిగతా వాళ్ళకి అధికారులకైనా సరే ఒకసారి ప్రజల గురించి కూడా ఆలోచన చేయాలి. ప్రజలకు సేవ చేయడం కోసం మీరు వచ్చిననేది ఒకసారి గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక మరీ ముఖ్యంగా పట్టభద్రులందరికీ కూడా ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రులందరికీ కూడా అన్ని నియోజకవర్గాలు ముప్పై నాలుగు నియోజకవర్గాలు కూడా నేను క్లియర్గా తిరగబోతా ఉన్నా. క్లియర్గా ప్రతి సమస్య పైన గతంలో ఏదైతే దొంగ హామీలు ఇచ్చిర్రో మరి వాటన్నిటిని కూడా ఎండగట్టబోతా ఉన్నాం. బరాబర్ అడుగుతాం, బరాబర్ ప్రశ్నిస్తాం. ఏదైతే నిరుద్యోగుల పక్షాన కానీ నిరుద్యోగులు అంటే ఈ ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ ప్రజలంతా కూడా ఎట్లాంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారో వాటన్నిటికి కూడా న్యాయం జరిగే వరకు కూడా కొట్లాడతామని కూడా క్లియర్గా చెప్తా ఉన్నాం బరాబర్. ఎందుకంటే ఆ పార్టీ గెలుస్తా ఈ పార్టీ గెలుస్తా ఇంకోటి అని కాదు, ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఎక్కడ కూడా పలానా ఆ పార్టీ సింబల్ ఈ పార్టీ సింబల్ ఉండదు. పార్టీలు అంటే పార్టీలు అభిమానించేటటువంటి వ్యక్తులకు కూడా ఒక్కసారి క్లియర్గా చెప్తా ఉన్నా, ఒక్కసారి మీ పక్షాన మనందరి పక్షాన మనం అంటే అందరం కలిసి కొట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇవాళ మీ అందరి మద్దతు కూడా నాకు ఇస్తారని కూడా క్లియర్గా కోరుకుంటా ఉన్నా. మీ అందరి ఆశీర్ ఆశీస్సులు నాపైన ఉంటాయని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపిస్తారని కూడా ప్రతి ఒక్కరు కూడా అంటే ప్రతి ఒక్కరు ఫస్ట్ ప్రియారిటీ ఓటు శ్రీకాంత్ రెడ్డికి వేస్తారని కూడా క్లియర్గా కోరుకుంటా ఉన్నా, సెలవు తీసుకుంటా ఉన్నా.